మహాభారతంలో జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో ఎంతోమంది గొప్ప వీరులు మరణించారు. కానీ వారి అస్త్రాలకు మాత్రం మరణం లేదు. ఇప్పటికీ ఆ ఆయుధాలు కొన్ని పురాతనమైన ఆలయాలలో భద్రపరిచి ఉన్నాయి. కలియుగంలో ఆ అస్త్రాలను ఛేదించుకోవడానికి కలిసేనులు సిద్ధంగా ఉన్నారు. కలిసేనులు మహా దుర్మార్గులు. వీరి చేతిలోకి ఆ శక్తివంతమైన అస్త్రాలు పోతే ప్రపంచాన్నే నాశనం చేస్తారు. కానీ ఆ శక్తివంతమైన అస్త్రాలు ఈ కలిసేనుల చేతిలోకి వెళ్లకుండా ఒక ముగ్గురు స్నేహితులు ఎలా వాటిని రక్షించారో చూద్దాం.
ఈ గ్రంథంలో కురుక్షేత్రంలో వాడిన శక్తివంతమైన అస్త్రాల గురించి ఉంది, చూడండి.
చూడండి, ఇక్కడ భీష్ముడి అస్త్రం గురించి కూడా రాసుంది.
అయినా ఇప్పుడు ఆ అస్త్రం ఎక్కడుందో మనకెలా తెలుస్తుంది?
వీటన్నిటికీ సమాధానాలు చెప్పే ఒకే ఒక్క వ్యక్తి మన ప్రొఫెసర్ రాజన్.
ప్రొఫెసర్ రాజన్కి పురాతనమైన గ్రంథాల మీద ఎంతో అవగాహన ఉంది. తన పూర్వీకులు ఆ అస్త్రాలు ఒక పురాతనమైన శివాలయంలో ఉన్నాయని చెప్పినట్లు ప్రొఫెసర్ రాజన్ ఆ ముగ్గురు స్నేహితులకు చెప్తాడు. అక్కడికి వెళ్ళడానికి ప్రొఫెసర్ రాజన్ దగ్గరున్న మ్యాప్ని ఆ ముగ్గురికి ఇస్తాడు.
గెట్ రెడీ గైస్, మన అడ్వెంచర్ రేపు మార్నింగ్ నుంచి స్టార్ట్ అవబోతుంది.
ప్రొఫెసర్ రాజన్ చెప్పింది నిజమైతే మనం ఒక గొప్ప వీరుడి అస్త్రాన్ని చూడబోతున్నాం.
ప్రొఫెసర్ రాజన్ ఇచ్చిన మ్యాప్ మర్చిపోకుండా పెట్టుకోండి గైస్.
ఈ అడవి ఏంటి చూడ్డానికి ఇంత భయంకరంగా ఉంది? మ్యాప్లో చూపిస్తున్నట్టు భీష్మ పితామహాస్త్రం ఈ ఆలయం లోపలే ఉన్నట్లుంది. పదండి వెళ్దాం.
ఆ ఆలయ గోడల మీదున్న శిల్పకళ అందాలను చూసి ముగ్గురు ఎంతో ఆశ్చర్యపోతారు. ఆ ముగ్గురులో ఒకరికి లోపలికి వెళ్ళడానికి ఒక సొరంగ మార్గం కనపడుతుంది. అలా ఆ మార్గం నుంచి ఈ ముగ్గురు లోపలికి వెళ్తారు.
ఈ గోడల మీద అస్త్రానికి సంబంధించింది రాసి ఉంది చూడండి. ఈ పజిల్ సాల్వ్ చేస్తే లోపలికి వెళ్ళడానికి ద్వారం ఓపెన్ అవుతుంది.
కలిసేనులు కూడా అప్పటికే ఆ అస్త్రాన్ని ఛేదించుకోవడానికి బయలుదేరతారు. వాళ్ళు ముగ్గురు కలిసేనుల నుంచి తప్పించుకొని పక్కనే ఉన్న భీష్మ పితామహుడి అస్త్రం ఉన్న గదిలోకి వెళ్ళిపోతారు.
కబీర్, అస్త్రాన్ని ముట్టుకోవద్దు.
కురుక్షేత్ర యుద్ధంలో ఎంతోమంది గొప్ప వీరులు మరణించారు. కానీ ఆ యుద్ధంలో వాడిన కొన్ని శక్తివంతమైన అస్త్రాలు ఈ భూమి మీద కొన్ని పురాతనమైన ఆలయాల్లో భద్రపరిచారు. ఆ అస్త్రాలు దుర్మార్గులైన కలిసేనుల చేతిలోకి వెళ్లకుండా మీరే వాటిని రక్షించాలి.
ఈ అస్త్రాన్ని కాపాడే సమయం ఆసన్నమైంది. మీరా, కబీర్, త్వరగా బయటికి పరిగెత్తండి, ఇది కూలిపోబోతుంది.
ఆ ముగ్గురు ఆ అస్త్రం కోసం కూలిపోయిన శిబిరంలో వెతుకుతారు. అయినా అది ఎక్కడా కనిపించదు.
ఇంతకీ అస్త్రం ఏమై ఉంటుంది?
ఖచ్చితంగా ఆ కలిసేనులే ఆ అస్త్రాన్ని తీసుకొని వెళ్ళుంటారు.
కనీసం మిగిలిన అస్త్రాల్ని కలిసేనుల చేతిలోకి పోకుండా మనం రక్షించుకోవాలి.
మనం ఎలాగైనా ఆ అస్త్రం ఎక్కడున్నా కనుక్కోవాలి.
అక్కడ జరిగింది మొత్తం ప్రొఫెసర్ రాజన్ దగ్గరికి వచ్చి చెప్తారు. మళ్ళీ వాళ్ళు ఇంకో శక్తివంతమైన అస్త్రాన్ని ఈ కలిసేనుల నుంచి రక్షించడానికి తిరిగి ప్రయాణం అవుతారు.